ఫ్రెండ్స్, అఖండ సీక్వెల్ కోసం దర్శక హీరోలకు భారీ స్థాయిలో రెమ్యునరేషన్ ఎంతో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇవాళ డిసెంబర్ 2వ తేదీ. ఈ రోజుకి అఖండ మూవీ రిలీజ్ అయ్యి 3 ఏళ్లు కావస్తోంది. వరుస పరాజయాలతో ఇబ్బంది పడుతున్న బాలయ్య గారిని ఒక్కసారిగా సక్సెస్ ట్రాక్ ఎక్కించింది ఈ మూవీ. కేవలం 40 కోట్లతో తెరకెక్కిన ఈ మూవీ థియేట్రికల్, నాన్ థియేట్రికల్ మొత్తంగాను 225 కోట్లకు పైగానే కలెక్షన్లు సాధించింది. బాలయ్య, బోయపాటి వీరిద్దరి కెరియర్లోనే తిరుగులేని విజయాన్ని అందించింది. ఈ మూవీకి బడ్జెట్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో అప్పట్లో బోయపాటి గారు ఈ సినిమాకు తన రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదు. సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ సాధించిన తర్వాత మాత్రమే తన రెమ్యునరేషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ రాబోతోంది. పాన్ ఇండియా స్థాయిలో భారీ బడ్జెట్తో తెరకెక్కించబోతున్నారు. ఈ మూవీకి బాలయ్య, బోయపాటి వీరిద్దరి రెమ్యునరేషన్ ఎంతో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. బోయపాటి గారు తన ఏ సినిమాకైనా కానీ 10 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకునేవారు. ఆయన చివరి మూవీ స్కంద. పైగా ఈ మూవీ ఫ్లాప్ అవడం జరిగింది. దీంతో ఈయన రెమ్యునరేషన్ 10 కోట్లు కానీ లేదంటే అంతకంటే తక్కువ కానీ ఉండాలి. కానీ బాలయ్య, బోయపాటి కాంబినేషన్కున్న క్రేజ్ను బట్టి, అది కాక అఖండ 2పై ఉన్న నమ్మకంతో ఒక్కసారిగా 22 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకోబోతున్నారట. దీంతో ఇండస్ట్రీ వర్గాలు ఆశ్చర్యపోతున్నాయి. అఖండ 2 భారీ విజయం సాధిస్తుందనే నమ్మకంతోనే బోయపాటి గారు ఇంత డిమాండ్ చేస్తున్నారని ఒక టాక్ అయితే నడుస్తోంది. ఇక బాలయ్య గారి విషయానికి వస్తే అఖండ సినిమాకు 7 కోట్ల వరకు తన రెమ్యునరేషన్ తీసుకున్నారు. అది భారీ సక్సెస్ కావడంతో ఆయన రెమ్యునరేషన్ సినిమా సినిమాకు పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు daaku maharaj మూవీకి 28 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని ఒక టాక్ నడుస్తోంది. ఇక ఆయన చేయబోతున్న అఖండ 2 మూవీకి మాత్రం 40 కోట్లకు పైగానే తీసుకోబోతున్నారని వార్తలు వస్తున్నాయి. కొంతమంది దర్శక హీరోల రెమ్యునరేషన్కు ఆశ్చర్యపోతుంటే మరి కొంతమంది మాత్రం వారి కాంబినేషన్కున్న క్రేజ్కు ఇది చాలా తక్కువని అంటున్నారు. ఇకపోతే ఈ మూవీ షూటింగ్ డిసెంబర్ చివరి వారంలో కానీ లేదంటే జనవరి మొదటి వారం నుండి ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి.